Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మీరు చూస్తున్న ఏరియా వచ్చేసరికి పెదకాకాని మెయిన్ సెంటర్ అండి. శివాలయం వెళ్ళు ఆర్చ్ అది. మనకి మెయిన్ సెంటర్ నుంచి వెళ్ళే రోడ్లు ఈ లొకేషన్ వచ్చేసరికి పెదకాకాని శివాలయం వెళ్ళే రోడ్లు మనకి స్ట్రైట్గా వెళ్ళాక అక్కడ నాలుగు రోడ్లు కూడలు స్ట్రైట్గా శివాలయంకి నియర్గా ఈ రోడ్డు అనమాట. మనకి ఈ ఏరియా ఎగ్జాక్ట్లీ శివాలయం నియర్లో బిల్డింగ్ ఉంటుంది. పడమర ఫేసింగ్ బిల్డింగ్ అండి, టూ స్టేర్స్ బిల్డింగ్, పడమర ఇరవై అడుగుల రోడ్డు. ఈ హౌస్కి లోన్ వస్తుంది. పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూము, ఒక హాలు, కిచెను. కింద వచ్చేసరికి మనకి two sides, one side three rooms, ఒకవైపు మూడు రూములు, మరొకవైపు మూడు రూములు, మనకి వంటగది ఉంటుంది. అంటే కింద మొత్తం ఆరు రూములు, వన్ సైడు ఒక సైడ్ మూడు రూములు, మరొక సైడ్ మూడు రూములు, పైన రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, వంటగది. మొత్తం ఏడున్నర సెంట్లు. ఇక్కడ సెంటు మినిమం పదిహేను లక్షలు ఉందండి. మ్యాక్సిమం వచ్చేసరికి మనకి కోటి ఐదు కోటి పది లక్షలు మనకి సైట్ వాల్యూ ఉంటుంది. కోటి యాభై లక్షలు చెప్తున్నారు, ఒక ఐదు లక్షలు అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. ఈ ఏరియా వచ్చేసరికి కాకాని శివాలయంకి నియర్గా చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్స్ ఏరియా. మనకి బిల్డింగ్ లోపలికి వచ్చామండి. ఈ బిల్డింగ్ లోపల సైడ్ అనమాట. ఇది సైడు ఉత్తరం వైపు దారి. ఇది ఎంట్రన్స్లో మనకి హాల్ అనమాట. ఈ ఎంట్రన్స్ నుంచి మనకి ఉత్తరం వైపు కూడా స్పేస్ ఉంది. ఈ ఎండింగ్ వరకు మనకి ఈ సైట్ ఉంటుంది. అదేవిధంగా లోపల ఏరియా అనమాట. ఇది మనకి లోపల టైల్స్ వేసి ఉన్నాయి. ఈరోజు స్టిల్ మనకి రెంట్కి ఇచ్చుకున్న మంత్లీ ఇరవై ఐదు వేలు వస్తున్నాయి. లోపల కూడా బిల్డింగ్ చాలా బాగుందండి. మనకి ఈ ఏరియా నుంచి left side right side three rooms three rooms hall ఉంటుంది. ఈ హాల్ కాకుండా ఎదర ఇంకా మినిమం రెండు నుంచి రెండున్నర సెంట్ల వరకు ఓపెన్ స్పేస్ ఉంది. మీరు పెదకాకానిలో స్థలం కొనుక్కోవాలనుకుంటే, అంటే మనకి స్థలం రేట్లోనే బిల్డింగ్ మనకి నియర్గా తక్కువ రేట్లో బిల్డింగ్ పడుతుంది. ఈ బిల్డింగ్ గురించి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు లైవ్లో ఈ బిల్డింగ్ చూడాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్గా వస్తే మీకు ఈ బిల్డింగ్ లైవ్లో చూపించడం జరుగుతుంది. నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు, లోన్ కూడా వస్తుంది. Thanks for watching this video.